హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రీసెంట్గా రిలీజ్ అయిన prabhas పాన్ ఇండియా మూవీ అందరూ చూసే ఉంటారు. ఆ మూవీలో కాటేరమ్మ ఫైట్ సీన్ ఎంత హైలైట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ సీన్లో ఉన్న కాటేరమ్మ తల్లి ఎవరో తెలుసుకుందాం. అసలు ఆ దేవతకు ఆ పేరు ఎలా వచ్చింది అనేది చాలామందికి తెలియదు. అయితే ఆ కాటేరమ్మ అసలు కథ వింటే గుండెలో వణుకు పుట్టాల్సిందే. ఇంతకీ ఆ కథ ఏంటో ఒక్కసారి చూద్దాం. Welcome to my channel Nijadarmam. ఆ దేవత పేరే కాటేరి దేవత. ద్రవిడ సంస్కృతి నుంచి ఉద్భవించి కొన్ని వందల ఏళ్లుగా హిందూ ఆరాధ్య దైవంగా ఉంది. ఈవిడను పార్వతీదేవి అవతారంగా చెబుతారు. అందుకు సంబంధించి ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. రోజు కైలాసంలో శివుడు నిద్రపోయిన తరువాత పార్వతీదేవి ఎవరికీ తెలియకుండా ఎక్కడికో వెళ్ళేదట. మళ్ళీ తిరిగి సూర్యోదయానికి ముందే కైలాసం చేరుకునేది. కొన్ని రోజులకు ఈ విషయం శివుడికి కూడా తెలిసింది. అలా రాత్రులు బయటికి వెళ్ళడంపై శివుడు ఆగ్రహం కూడా వ్యక్తం చేశాడు. ఓ రోజు రాత్రి కైలాసం అడవుల గుండా పార్వతీదేవి బయటికి వెళ్ళిన సమయంలో శివుడు కూడా పార్వతీదేవిని అనుసరిస్తాడు. అప్పుడు పార్వతీదేవి పూడ్చిపెట్టిన శవాలను తవ్వి తినబోయే ప్రయత్నం చేస్తుంది. అలా ఉగ్రరూపం దాల్చి ఉన్న పార్వతీదేవిని నిలువరించేందుకు శివుడు ఒక పెద్ద గొయ్యిని ఏర్పాటు చేస్తాడు. భద్రకాళి రూపంలో ఉన్న పార్వతీదేవి ఆ గొయ్యిలో పడిపోతుంది. తాను చేస్తున్న పనుల విషయంలో పశ్చాత్తాపం చెందుతుంది. ఇకపై అలా చేయనని శివుడికి మాట ఇవ్వడమే కాకుండా ఆ రూపాన్ని ఆ గోతిలోనే వదిలేస్తుంది. ఆ రూపాన్ని కాటేరి దేవతగా పిలుస్తారని జానపద కథ ఒకటి ప్రచారంలో ఉంది. ఈ కాటేరి దేవతను నమ్ముకున్న వారి కోరికలు తీర్చే ఇష్టదైవంగా, రోగాలను నయం చేసే శక్తి రూపంలో వందల ఏళ్ల నుంచి భక్తుల నుంచి పూజలు అందుకుంటుంది. ఈ దేవత నమ్ముకున్న వారికి అండగా ఉంటుందని చెబుతారు. ఈ శక్తి రూపాన్ని దుష్ట సంహారం చేసే దేవతగా పిలుస్తారు. మరీ ముఖ్యంగా దక్షిణాదిలో ఈ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. కర్ణాటకలో అయితే కాటేరమ్మగా, తమిళనాడులో కాటేరి అమ్మన్గా పిలుస్తారు. ఈ అమ్మవారు కేవలం ఉగ్రరూపంలోనే కాకుండా శాంతి స్వరూపిణి కూడా దర్శనమిస్తూ ఉంటుంది. ఉగ్రంగా ఉండే రూపాన్ని చేతుల్లో ఆయుధాలతో తయారు చేస్తారు. శాంతి స్వరూపిణిగా ఉండే రూపాన్ని మాత్రం ఎక్కువగా నాలుగు భుజాలతో రూపొందిస్తారు. చేతుల్లో కత్తి, త్రిశూలం, గిన్నె, తామర ఉంటాయి. విగ్రహాలు నలుపు, నీలి రంగుల్లో ఉంటాయి. ఒక్క భారతదేశంలోనే కాకుండా శ్రీలంకలో ఈ అమ్మవారు పూజలు అందుకుంటోంది. అంతేకాకుండా South Africa, Mauritius, Trinidad, Jamaica, గినియాల్లో స్థిరపడిన తమిళ ప్రజలు కూడా ఈ కాటేరమ్మను కొలుస్తూ ఉంటారు. ఈవిడ కొన్ని చోట్ల ఇష్టదైవంగా, మరికొన్ని చోట్ల గ్రామదేవతగా, ఇంకొన్ని చోట్ల పొలిమేర కాపలా కాసే అమ్మవారిగా పూజలు అందుకుంటోంది. కొందరు ప్రజలు ఈవిడను బలిదేవతగా కూడా పూజిస్తూ ఉంటారు. కర్ణాటక, తమిళనాడులోని దళిత కమ్యూనిటీల్లో ఈవిడకు బలిదానాలు ఇస్తుంటారు. కోళ్ళు, మేకలే కాకుండా కొన్నిసార్లు పందులను కూడా బలిస్తుంటారు. మద్రాసి సంస్కృతిలో అయితే ఈ అమ్మవారికి మద్యం, సిగరెట్లు కూడా సమర్పిస్తూ ఉంటారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.